నాలుగు రోజుల తర్వాత గోపాలకృష్ణ ఇంటికొచ్చేటప్పటికీ అక్క విమల తలుపు తీసింది. ఆమెని చూడగానే ఆశ్చర్యపోయాడు. ఎప్పుడొచ్చావక్కా అంటూ లోపలికి నడిచాడు సాలోచనగా. నువ్వు ఆఫీసుకు వెళ్ళాక వచ్చానులే అందావిడ కాస్త కోపంగా. ఫోన్ చేసి చెప్పుంటే బస్టాండ్కి వచ్చేవాణ్ణిగా. నీకంత కష్టం దేనికిలే, భార్గవి ఉత్తరం రాసింది. అతనేమీ మాట్లాడలేదు. నీకు చెప్పే రాసిందా అడిగిందావిడ. అవునన్నట్టు తల ఊపాడతను. నీ ఉద్దేశం కూడా అదేనా? మళ్ళీ మౌనమే అతడి సమాధానమైంది. సరేలే తమ్ముడు, తమ్ముడు కూతుళ్ళని నేను పడి చావడమే కాని మీకు అసలు చుట్టరికం అనే భావనే లేదు. అన్నీ తల్లి బుద్ధులు. వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, వంటింట్లోనే వంటలు మొదలుపెట్టింది. నేనిక్కడికి తిండికి కరువాసొచ్చానా? పది కూరలు నాలుగు పిండి వంటలు చేసి పెట్టకపోతే పెట్టలేదని అనుకుంటానా? భార్గవి సంగతి ఎత్తితే నాకు తెలీదు, మీ తమ్ముడిని అడగండి, నా మాట ఎవరు వింటారు అంటుందేంటి? తల్లిగా తనకే బాధ్యత లేదా అంటూ ఉండగా ప్రమీల కాలేజీ నుంచి వచ్చింది. అత్తను చూస్తూనే అత్తయ్య ఎప్పుడొచ్చావు అని అడిగింది. ఆ పిల్లను చూస్తూనే దగ్గరకు పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని, అందంలో భార్గవిని మించిపోయింది ఇది. అది రెండు మూడేళ్ల వరకు పెళ్లి చేసుకోనని అంటోంది. ప్రమీల, నీ చదువు ఎప్పుడైపోతుంది అని అడిగింది మేనకోడల్ని. అయిపోయింది, రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తోంది చెప్పాడు గోపాలకృష్ణ. అవునా, సరేలే అమ్మా, ఇప్పుడే వచ్చావు బయట నుంచి, కాళ్ళు చేతులు కడుక్కుని టిఫిన్ చేయి అని లోపలికి పంపేసింది మేనకోడల్ని. ఇటు చూడు, చిన్నదానికి పెళ్ళిడొచ్చింది కదా, పోనీ దాన్నెవరాదు మా వాడికి అంది లోగొంతుతో. లోపల నుంచి వీళ్ల మాటలు వింటున్న కాత్యాయనికి లోగొంతులో మాట్లాడినా ఆడబిడ్డన్న మాటలు బాగానే వినపడ్డాయి. కాసేపు వేచి చూసింది భర్త ఏమంటాడోనని. నువ్వే అడుగక్క దాన్ని అన్నాడు. ఇక కాత్యాయని ఉండలేకపోయింది. అదేంటండి, పెద్దదానికి కాకుండా చిన్నదానికి ఎలా చేస్తాం అంటూ ఇద్దరికి టిఫిను టీ తెచ్చిస్తూ అంది. ఈ రోజుల్లో ఇలాంటి పట్టింపులు ఎక్కడున్నాయి కాత్యాయని అంది ఆప్యాయంగా పిలుస్తూ ఆడబిడ్డ. అవసరం వచ్చినప్పుడు ఆప్యాయత బాగానే వలకబోస్తోంది అని లోలోపల గింజుకుంటూ, పట్టింపు కాదు, పెద్ద పిల్ల కాకుండా చిన్నదానికి చేస్తే పెద్దదానికి ఏదో లోపం ఉందనుకుంటారు, ఇక దానికి సంబంధాలు వస్తాయా అంది ధైర్యం కూడగట్టుకుని. గోపాలకృష్ణ తెల్లబోయి చూశాడు భార్య వంక అలా ధైర్యంగా ఆవిడ మాట్లాడడం చూసి. నాకు అర్థమైందిలే కాత్యాయని, నువ్వు అందంగా లేవని మా వాణ్ణి చేసుకోవద్దు అన్నామని ఇవాళ బదులు తీర్చుకుంటున్నావు. ఆడదాని అందం చూడమన్నారు, మగవాడి సంపాదన చూడమన్నారు. మీ విషయంలో తారుమారైంది పోనీ అని తమ్ముడి వైపు తిరిగి, అసలు మీ బావగారు చాలా డబ్బున్న సంబంధాలు వస్తుంటే వద్దని మీ తమ్ముని కూతుర్ని చేసుకుంటే పెళ్లికి ఉభయ ఖర్చులు మనమే భరించాలి అని ఎగతాళి చేస్తున్నారా. సరేలే, మేనరికం అన్న మమతతో వచ్చాను కానీ కాత్యాయని, మీ పిల్లపాటి మరెవరూ మాకు దొరకకపోరు, చూస్తుండు. నీ పిల్లల్ని తలదన్నే అందగత్తెల్ని తీసుకొచ్చి నా కొడుకులిద్దరికీ చేయకపోతే నన్ను నా పేరుతో పిలవద్దు అంటూ ఎంత వారించినా వినకుండా తమ్ముడి చేతిని కూడా తోసేసి తెచ్చుకున్న చిన్న బ్యాగు పట్టుకుని చరచరా బయటకు వెళ్ళిపోయింది విమల.
గోపాలకృష్ణ కంగారుగా కారు తీసుకుని బస్టాండుకు వెళ్లి చూస్తే ఆటోలో నుంచి దిగుతోంది. అతడు బతిమలాడుతున్నా వినకుండా కౌంటర్ దగ్గరకు చరచరా వెళ్లి టికెట్ కొనుక్కుని అప్పుడే బయలుదేరబోతున్న బస్సు ఎక్కేసింది. గోపాలకృష్ణ ఇక చేసేదేమీ లేక ఇంటికి తిరిగి వచ్చేశాడు. రావడం రావడమే, నేనలా అనకుండా ఉంటే అక్కగారి మీద ప్రేమతో ప్రమీలనివ్వడానికి మీరు ఒప్పుకునేవారు అంది కాత్యాయని. అక్కటు నువ్విటు ఇద్దరూ అడకత్తెరలో వేసి ముక్కలు చేయండి నన్ను అంటూ విసురుగా బాత్రూంలోకి వెళ్లి దబాలను తలుపేసుకున్నాడు గోపాలకృష్ణ. భర్త అలా ఎన్నడూ మాట్లాడడం చూసి ఎరుగని కాత్యాయని బిత్తరపోయింది. మరుక్షణమే తనని తాను నిందించుకుంటూ, ప్రమీల, మీ నాన్నగారికి టీ టిఫిన్ ఇవ్వమ్మా, ఇందాకిచ్చింది చల్లారిపోయింది, నాకు తలనొప్పిగా ఉంది, కాసేపు పడుకుంటాను అని గదిలోకి వెళ్ళి పడుకుంది. గోపాలకృష్ణ స్నానం చేసి హాల్లోకి వచ్చాడు. ప్రమీల టిఫిన్ వేడి చేసి తెచ్చిచ్చింది. టీ మళ్లీ చేసి తీసుకొచ్చింది. గోపాలకృష్ణ ఏం జరగనట్టే కూతుర్ని పక్కన కూర్చోబెట్టుకుని, నువ్వేం చేద్దామనుకుంటున్నావమ్మా అన్నాడు. నాకేం తెలుసు నాన్నగారు, మీరెలా చెబితే అలా అంది. అది మంచి పద్ధతి కాదు. నీకై నువ్వు నిర్ణయాలు తీసుకునే చదువు వయసు ఉన్నాయి. నీకు మేం సలహా మాత్రమే ఇవ్వగలం అంటూ కాసేపు ఆ కబురు ఈ కబుర్లు చెబుతూ ఉండగా హరొచ్చాడు ఆఫీసు నుంచి. హరి, రోజూ మరీ ఇంత ఆలస్యం అవుతుందా? నా ఆఫీసేనయం అన్నాడు తండ్రి నవ్వుతూ. తొమ్మిది గంటలయ్యేటప్పటికీ భోజనానికి కూర్చోపోతే అమ్మ ఊరుకోదని ముగించేసుకుని వచ్చాను. ఇంకా పని మిగిలిపోయింది అన్నాడు హరి. పని ఒత్తిడి ఎక్కువగా ఉండి కష్టంగా ఉంటోందా? లేదు నాన్నగారు, ఎన్ని గంటలైనా చెయ్యాలనిపిస్తోంది. పైగా మా మేడం కూడా ఆఫీసులో కూర్చునే ఉంటారు. మధ్య మధ్యలో మా దగ్గరకు వచ్చి ఏమైనా సందేహాలుంటే తెలియజెప్తారు. ఏంటి, వేద ఎంతసేపు ఆఫీసులోనే ఉంటుందా అన్నాడు తండ్రి ఆశ్చర్యంగా. రోజు పది గంటల వరకు ఆవిడ ఆఫీసులోనే కూర్చుని పనిచేసుకుంటూ ఉంటారు. మేడం, మీరు ఆఫీసులో ఉండగా టైం అయిపోయిందంటూ మేమెలా వెళ్ళగలం అని ఒకరోజు అడగను కూడా అడిగేశాం. ఏమంది తను? నాకు ఈ పని కూడా లేకపోతే ఏం తోచక పిచ్చెక్కుతుంది అని నవ్వారు. తన విషయం పట్టించుకోకుండా మా టైంకి మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పారావిడ. అసలు ఆవిడ మేం ఎన్ని గంటలు కూర్చున్నాం అన్నది చూడరు, పని పూర్తి చేస్తే చాలు. అది అమెరికన్ పద్ధతిలే, ఆస్ట్రేలియాలోనూ అంతేనట. పని పూర్తి కావడం ముఖ్యం. అదే మంచిదనిపిస్తోంది నాన్నగారు. రోజు టైంకి ఆఫీస్కి వెళ్ళి లంచ్ అవరని మరోటని సాయంత్రం వరకు పని మీద శ్రద్ధ పెట్టకుండా జాప్యం చేయడం, మధ్య మధ్యలో బాతాకానీలు, పని మాత్రం సవ్యంగా జరగదు. దానికంటే వాళ్ళ పద్ధతే బావుంది. ఇంతలో ప్రమీలొచ్చి టేబుల్ మీద ప్లేట్లు పెట్టింది. అది చూసి, ఏంటమ్మా ఇవాళ నువ్వు భోజనాలు వడ్డిస్తున్నావు అన్నాడు తండ్రి. అమ్మ తలనొప్పిగా ఉందని పడుకుంది, లేపితే లేవలేదు, మంచి నిద్రలో ఉంది, అందుకని నేను పెడుతున్నాను అంది. గోపాలకృష్ణ ఒక క్షణం ఆలోచించి, సరే పదండి భోంచేద్దాం అన్నాడు. హరి కూడా వంటింట్లోకి వెళ్ళి చెల్లెలికి సాయపడ్డాడు. భోజనాలయ్యాక గోపాలకృష్ణ కూతుర్నడిగి ఒక గ్లాసు పాలు తీసుకుని భార్య దగ్గరికి వెళ్ళి, కాత్యాయని లే ఈ పాలు తాగు అంటూ లేపి పాల గ్లాసు నోటికందించాడు. కాత్యాయని ఏమనుకుందో కాని మాట్లాడకుండా పాలు తాగేసింది. లేచి వెళ్ళి మొహం కడుక్కునొచ్చింది.
గోపాలకృష్ణ కాత్యాయనితో, కాత్యాయని సారీ, కఠినంగా మాట్లాడాను కదూ నీతో అన్నాడు. కాత్యాయని బావురుమంది. తప్పు మీది కాదు, నేను తెలివి తక్కువ మొద్దుని, ఎప్పుడు ఎలా మాట్లాడాలో తెలీదు. అసలే మీ అక్కగారు అలా వెళ్ళిపోయేటప్పటికీ మీరు బాధపడుతూ వస్తే నేనలా రాపాడించాల్సింది కాదు. నా వల్ల మీకు సుఖం లేదు అంది ఏడుపు మాని. నీ ముఖం, నువ్వివాళ భోజనం వడ్డించకపోతే మాకెవరికీ అన్నం తిన్నట్టే లేదు. హరి కూర వేసుకోవడం మర్చిపోయి పచ్చడి తర్వాత పెరుగు వేసుకుని తిని లేచిపోయాడు. ప్రమీల చారున్నంతో లేచిపోతుంటే పెరుగు వేసుకోమని చెప్పాను. నిజమా? అయ్యో, మీరైనా తిన్నారా? ఎలా తింటాను, రోజు కొసరు కొసరు వడ్డించేదానివి, అంచేత నాకు అసలు ఏం తిన్నానో కూడా తెలియలేదు. అయ్యో, అర్ధాకలితో లేచిపోయారా? నువ్వు మాత్రం ఆకలితో పడుకుంటావా? ఆలస్యమైతే అయింది, కొంచెం అన్నం తిను. ఇక ఇప్పుడు తిననులేండి, మీ అక్కగారున్నారు కదా అని పాయసం చేశాను అంటూ లేచింది. హాల్లోకి పద, పిల్లల్ని కూడా పిలుస్తాను, అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ తిందాం. భార్గవి వెళ్ళిపోయాక అందరం మౌనంగా అన్నం తినడమే కాని సరదాగా మాట్లాడుకోవడమే మానేశాం అన్నాడు గోపాలకృష్ణ. కాత్యాయనిలో కొంత మార్పు కనబడుతోంది. గోపాలకృష్ణ దానికి కారణం కనిపెట్టగలిగాడు. అక్క మీద ప్రేమతో ప్రమీలనిస్తానని చెప్పకపోయేటప్పటికీ తన మీద నమ్మకం ఏర్పడిందని, అక్క తల్లి కంటే తన మీదనే ఎక్కువ ప్రేమ ఉందని అనుకుని కాస్త ధైర్యం తెచ్చుకుంటోంది. పిచ్చిది, ఇన్నేళ్లు కలిసి బతికినా ఇంకా అపనమ్మకమే. అపనమ్మకం కంటే తనకు అందం లేదన్న న్యూన్యతాభావం బాగా పాతుకుపోయింది. దాంతో తను నాకు తగదన్న భావం లోతుగా నాటుకుపోయింది. వట్టి అమాయకురాలు. తన సేవలతో ఇంటిల్లపాదిని ఎంతగా తన మీదనే ఆధారపడేటట్టు చేసుకుందో తనకు అర్థం కాదు అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు గోపాలకృష్ణ. భార్గవి దగ్గర నుండి ఉత్తరాలు లేవు. కానీ ఫోను మాత్రం తరచూ చేస్తూనే ఉంది. ఊరికే కూర్చోవడం ఎందుకని కంప్యూటర్ సెంటర్కు వెళుతోంది ప్రమీల. ఉద్యోగాలకు అప్లికేషన్లు పెడుతోంది. ఒకరోజు ఫోన్ వచ్చింది వేదవల్లి దగ్గర నుంచి. గోపాల్, ఇవాళ ఆదివారం కదూ, అందరూ మా ఇంట్లో భోజనానికి రావాలి అంది. నేను రెడీ, అసలు ఎందుకో చెప్పు. నా పుట్టినరోజు మాత్రం కాదు. మరి మేం కంపెనీ పెట్టి మూడు సంవత్సరాలైంది, ఆ సందర్భంగా. ఓ, చాలామందిని పిలిచావా? ఎవరూ లేరు, మీరే ఆవిని పిలు. కాత్యాయని, నీకు ఫోను అని కేక వేశాడు. వంటింట్లో నుంచి చేతులు తుడుచుకుంటూ వచ్చి నాకెవరు ఫోన్ చేశారండి అంటూ ఫోన్ తీసుకుంది. కాత్యాయని గారు, మీరు మీ వారు పిల్లలతో సహా మా ఇంటికి వాళ్ళ భోజనానికి రావాలి అంది వేదవల్లి. ఆయన పిల్లలు వస్తారులేండి. అదేంటి మీరు రాకపోతే ఎలా? నాకంతగా బయటకు వెళ్ళడం అలవాట్లేదండి. చేసుకోవాలి, ఊరికే ఇంట్లోనే కోపస్తా మండుకొల్లా ఉంటే ఎలా? ఏంటో పిల్లలతో కుదరదండి. పిల్లలు చిన్నవాళ్ళైనప్పుడు సరే, ఇప్పుడు వాళ్ళకి మన అవసరం అంత ఉండదు. మా పిల్లలు అలా కాదండి. ఆయన పిల్లలు కూడా దగ్గరుండి చూస్తేనే సరిగ్గా భోంచేస్తారు, లేకపోతే ఒకటి తింటే ఒకటి తినకుండా చేతులు కడిగేసుకుంటారు.
అదృష్టవంతులు గోపాల్. మా ఇల్లు మీ ఇల్లు అనుకుని రండి. మీ వాళ్ళందరితో పాటు నాకు భోజనం పెట్టండి. మీరు మరీ మొహమాట పెడుతున్నారు, చూస్తాలేండి అని మళ్ళీ ఆవిడ మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వకుండా ఫోన్ పెట్టేసింది. ఆ రోజు సాయంత్రం వరకు కాత్యాయని అన్యమనస్కంగా ఉండడం కనిపెట్టాడు గోపాలకృష్ణ. సాయంత్రం కాత్యాయని, కిందటి దీపావళికి కట్టుకున్న చీర కట్టుకో, ఎవరినీ పిలవలేదట, ఒక్క మన కుటుంబాన్ని మాత్రమే అంటూ బాత్రూంలోకి వెళ్ళాడు. ఇక ఆవిడికి రాను కాదు అనే అవకాశం లేకపోయింది. ఒక్క క్షణం ఆలోచించి ఏదో నిశ్చయం చేసుకున్నట్టు భర్త బయటకు రాగానే తను బాత్రూంకి వెళ్లి మొహం కాళ్ళు చేతులు కడుక్కునొచ్చింది. ఆవిడ గదిలోకి వచ్చేటప్పటికి గోపాలకృష్ణ బట్టలు వేసుకుని హాల్లోకి వెళ్ళిపోయాడు. ఇంతకు ముందున్నింట్లో వాళ్ళ గదిలో హంగులేమీ లేకపోయినా చిన్నపాటి అద్దం గోడకు కొట్టుండేది. మంచం కాకుండా ఇద్దరు కూర్చునే వీలుగా ఇక్ష్వాకుల కాలం నాటి పాత సోఫా ఉండేది. ఈ అపార్ట్మెంట్కి వచ్చాక నిలువుటద్దంతో డ్రెస్సింగ్ టేబుల్ కాక స్టీలు బీరువా కూడా వెనక నుండి కనిపించే విధంగా అద్దం ఉంది. మొదటిసారిగా తన ముఖాన్ని పరిశీలనగా చూసుకుంటూ పౌడర్ రాసుకుని కళ్లకు సన్నగా కాటుకు పెట్టుకుంది. దోసగింజలాంటి బొట్టు పెట్టుకుంది. ఆమె ముఖంలో బావున్నట్టు కనపడేవి నుదురు, ఉంగరాల జుట్టు. ముడి వేసుకుంది జాగ్రత్తగా. పర్వాలేదు, తను ఏమంత అనాకారి కాదు. సత్యం వచ్చాక అంట్లు తోమే పనిలేక చేతులు మృదువుగా ఉన్నాయి. అరచేతులు మొద్దుబారి లేవు. బట్టలు కూడా ఉతికే పని లేదాయే. చేతులు పాదాలు కూడా మొరటగా లేవు. వయసు పైబడుతున్న కొద్దీ నలుపు కాస్త విడివడి ఒంటి రంగు చామన ఛాయలోకి మారింది అనుకుంది. లేచి లేత ఊదారంగు వెంకటగిరి చీర కట్టుకుంది. మెడలో మంగళసూత్రం గొలుసు తప్పిస్తే మరే నగ పెట్టుకోలేదు. తను నగల్ని పిల్లల కోసమే కొంటోంది కాని తన కోసం కాదుగా. చెవులకు తెల్లరాళ్ల కమ్మలు, రెండేసి చెప్పున రెండు చేతులకు సన్నటి గాజులు వేసుకుంది. వెనక బీరువా అద్దంలోకి చూసుకుంటే మెడ మీదుగా వేసుకున్న ముడి మెడను కప్పేసి తన ఒంటి రంగు బయట పడనీయడం లేదు. పైగా ఎంతో హుందాగా ఉంది అనిపించింది. పెళ్ళైన నాటి నుంచి ఈనాటి వరకు తనని తాను ఇంతగా పరిశీలించి చూసుకోలేదు. ఇప్పుడు అలా ఎందుకు చూసుకుందో తనకే అర్థం కాలేదు. అందరిలాగే బ్యూటీ సెలూన్కి వెళితే తను బాగానే ఉంటుంది. ఈ రోజుల్లో ఎవరు వికారంగా కనబడుతున్నారు? అందరూ అందంగానే కనబడుతున్నారు. పిచ్చిదానిలాగా ఇన్నేళ్లు నా సంగతి నేను పట్టించుకోలేదు. అయినా ఇవాళ నేనెందుకిలా ప్రవర్తిస్తున్నాను? నేనేమన్నా అందాల పోటీకి వెళుతున్నానా? వేదవల్లి ముందు తను తీసికట్టుగా కనపడకూడదనా? ఆవిడంత అందంగా లేకపోయినా తను అంత కురిపి కాదు అని ఆవిడకు తన భర్తకు తెలియాలనా అనుకుంటూ తెగని ఆలోచనల్లో మునిగిపోయింది కాత్యాయని. కాత్యాయని, పిల్లలు తయారయ్యారు, నీకింకా ఎంత టైం పడుతుంది అంటూ గదిలోకొచ్చిన గోపాలకృష్ణ ఆవిడ్ని చూసి మెచ్చుకోలుగా చిరునవ్వు నవ్వాడు. కాత్యాయని ఒక్క క్షణం కొత్త పెళ్లి కూతురులా సిగ్గుపడింది. దగ్గరకొచ్చి, చాలా బావున్నావు, ఈ రంగు చీర నీకు బాగా నప్పింది అని భుజాల మీద చేతులు వేసి దగ్గరకు తీసుకున్నాడు.
ట్రాఫిక్ రద్దీ లేకపోవడంతో పావుగంటలో వేదవల్లి ఇంటికి చేరుకున్నారు. హరి అంతకుముందే పెద్ద ఫేము బుట్టలో అందంగా ఏర్పాటు చేసిన పూల బొకే కొంతెచ్చి కారులో పెట్టాడు. అది తల్లి చేతికిచ్చి, ఇది మా మేడంకి నువ్విస్తే బావుంటుంది అన్నాడు. వాళ్ళు వస్తున్న శబ్దం విని ఆహ్వానించడం కోసం వేదవల్లి ఎదురుగా వచ్చింది నవ్వుతూ. హరి తల్లి చేతిలో బొకే పెట్టాడు. కాత్యాయని అలవాట్లేక కాస్త ఇబ్బంది పడుతూనే దానిని వేదవల్లి చేతిలో పెట్టింది. చాలా బావుంది, రజనీగంధపు పూలు ఎంత గుబాళిస్తున్నాయో అంటూ ఆ బొకేని పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి కాత్యాయని చేతులు పట్టుకుని, చాలా సంతోషం, క్రితంసారి ఒంట్లో బాగోక రాలేకపోయినా ఇవాళైనా వచ్చారు అంది. అంత పెద్ద సుస్తేమీ కాదు, తలపోటు అంతే, ఊరికే ఆయన కంగారు పడ్డారు అంది. రండి, ఈ పక్క వరండాలో కూర్చుందాం, చల్లటి గాలి వీస్తోంది. ఎంతైనా ఎయిర్ కండిషనర్ గాలి కంటే సహజమైన గాలి హాయిగా ఉంటుంది అంటూ వరండా వైపుగా దారి తీసింది వేదవల్లి. ప్రమీల, రిజల్ట్స్ ఎప్పుడొస్తాయమ్మా? హరి చెప్పాడు, ఎంకామ్ కంప్యూటర్స్ చేసావట కదా అందావిడ. ఈ వారంలోనే వస్తాయండి అంది ప్రమీల. తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు? ఉద్యోగమేనండి, కొన్నింటికి అప్లై చేశాను. దొరుకుతుందిలే, మా కంపెనీలో ఒక నియమం ఉంది, ఒక ఇంటిలో ఇద్దరికి అత్యవసరమైతేనే కానీ ఉద్యోగం ఇవ్వకూడదని, లేకపోతే ఇబ్బంది ఉండేది కాదు. మీ కంపెనీలో చేరాలని కాదు, అవునా ప్రమీల అన్నాడు గోపాలకృష్ణ. అవును నాన్నగారు, చాలా పెద్ద కంపెనీల్లో ఇలాంటి నియమం ఉంటుందని విన్నాను అంది ప్రమీల. గోపాల్, నీకే కంపెనీలోని వాళ్లతోనైనా బాగా పరిచయం ఉందా అంది వేదవల్లి. సరేలేండి, ఆయనకు తెలిసిన తన పిల్లల కోసం చెప్పరు, పాపం వాళ్ళంతట వాళ్లే పైకొచ్చారు. పెద్దమ్మాయికి ఆయన ఇక్కడ ప్రయత్నిస్తే ఏదైనా ఉద్యోగం దొరకకపోయేదా అంది కాత్యాయని కాస్త నిష్ఠూరంగా. అవును, పెద్దమ్మాయి రాలేదేమనుకుంటున్నా, ఇక్కడ లేదా అని అడిగింది వేదవల్లి. బెంగళూరులో ఇన్ఫోసిస్లో చేరింది చెప్పాడు గోపాలకృష్ణ. మీరైనా చెప్పండి ఆయనకు, ఇక్కడ వాళ్ళ ఆఫీస్ ఉందటగా, ఇక్కడికి బదిలీ చేయించే ప్రయత్నం చేయమని అంది కాత్యాయని. వేద, నువ్వైనా నచ్చజెప్పావిడికి. ఈ రోజుల్లో చదువుకున్న ఆడపిల్లలు ధైర్యంగా తమ బాగోగులు తాము చూసుకోగలుగుతున్నారంటే వినడం లేదు అన్నాడు గోపాలకృష్ణ. అది కాదండి వేదవల్లి గారు, మేమెలా పెంచాం పిల్లల్ని, ఈ వాళ్ళ ఊరు కాని ఊరు పంపేసి తన సంగతి తను చూసుకోగలదని వదిలేస్తే ఎలా? ఏమో, నన్ను నేను సమాధాన పరుచుకోలేకపోతున్నాను. కాత్యాయని, కొద్ది రోజులు పోతే నీకే అలవాటవుతుంది, నీలో వస్తున్న మార్పుని నువ్వు కనుక్కోలేకపోతున్నావు అన్నాడు గోపాలకృష్ణ. చల్లటి బత్తాయి రసం, వేయించిన జీడిపప్పు, వేరుశనగపప్పు తెచ్చిపెట్టాడు నౌకరు. కాత్యాయని తీసుకోలేదు. నాకు రాత్రిపూట తీసుకుంటే పడిసం పడుతుంది అంటూ. పోన్లేండి, కాసేపాగి వేడివేడి సూప్ తెప్పిస్తాను, అందాక కనీసం జీడిపప్పు అయినా తినండి అంది వేదవల్లి ఆవిడ ముందుకు ప్లేటు తోస్తూ.
కొలెస్ట్రాల్ పెరుగుతుంది, జాగ్రత్త, రెండు మూడు కంటే ఎక్కువ తినకండి మీరు అని భర్తతో అంటూ తను రెండంటే రెండు జీడిపప్పులు, రెండు వేరుశనగపప్పులు చేతిలోకి తీసుకుంది కాత్యాయని. గోపాల్ భార్య చెప్పినట్టే రెండు జీడిపప్పులు ఒక వేరుశనగపప్పు చేతిలోకి తీసుకుని సరేనా, నీ ఆజ్ఞను పాలించానా లేదా అన్నట్టు చూశాడు నవ్వుతూ. అది చూసి వేదవల్లి వస్తున్న నవ్వును ఆపుకుంటూ సూపు తెమ్మని చెప్పొస్తాను అంటూ లేచి లోపలికి వెళ్ళింది. వేదవల్లి లోపలికి వెళ్ళగానే, మీకు చల్లగాలిలో కూర్చుంటేనే పడిసం పడుతుంది, అంతటి చల్లటి బత్తాయి రసం రాత్రిపూట తాగితే ఒక వారం రోజులు పడుతుంది పడిసం తగ్గేటప్పటికి అంది కాత్యాయని. నువ్వు తాగవు, నన్ను తాగనీయవు, ఎక్కడికైనా వచ్చినప్పుడైనా ఇలాంటి ఆంక్షలు పెట్టకు, బావుండదు అన్నాడు గోపాలకృష్ణ. నిజమేనమ్మా, మేడం రావచ్చు, మీ ఇద్దరు గొడవ వింటారేమో ఆవిడ అన్నాడు హరి. బాగుందిరా మీ వరస, ఆయనేమో ఆంక్షలంటారు, నువ్వేమో గొడవ అంటావు, అందుకే నేనెక్కడికి రానసలు. బలవంతం పెట్టి తీసుకురావడం, ఏమీ తెలియని పల్లెటూరి బయతున్నానట్టు నాకు పాఠాలు చెబుతారు. మీరు అనుకుంటున్నట్టుగా ఆవిడేమీ అనుకునే మనిషిలా కనపడడం లేదు, ఎంతో సాదాసీదాగా ఉన్నారు, ఇసుమంత కూడా గర్వం లేదు. ఏమీ లేని వాళ్ళు కూడా ఎంతంత గొప్పలు పోతారో తెలుసా? వేదవల్లి గారు పెద్ద కంపెనీ యజమానంటే ఎలా ఉంటుందో అనుకుంటూ వచ్చాను, ఎంత అతిశయంగా ఉంటుందో అనుకున్నాను. చూడగానే ఎంత ఆప్యాయంగా పలకరించారో, నాకు నోట మాట రాలేదు ముందు. ఏంటి కాత్యాయని గారు నన్ను గురించి ఏదో అంటున్నారు? లోపల నుంచి వస్తూ అంది వేదవల్లి. ఆమె వెనకే నౌకరు ట్రేలో సూపు బౌల్స్ తీసుకునొచ్చాడు. ఇంతవరకు కాత్యాయని అంతగా పొగిడిన వాళ్ళని చూడలేదు నేను. నువ్వెంత మంచిదానివి, అంత మంచిదానివి అంటోంది. చూసి చూడగానే ఆవిడ నీ ఆకర్షణలో పడిపోయింది అన్నాడు గోపాలకృష్ణ సంతోషంగా. ఆడవాళ్లంటే ఆడవాళ్లకు పడదంటారు మగవాళ్ళు, కానీ నిజానికి ఆడవాళ్లతోనే ఆడవాళ్లు మనసు విప్పి మాట్లాడతారు అంది వేదవల్లి. అది నీ అనుభవం, ఆడా మగ అని కాదు, నచ్చిన మనిషితో మనసు విప్పి మాట్లాడతారు ఎవరైనా అన్నాడు గోపాలకృష్ణ. వేడిగా ఉంది, సూప్ తీసుకోండి అంటూ పింగాణి గిన్నెలో వేయించిన బ్రెడ్ ముక్కలు వేసి బౌలు కాత్యాయని చేతికి అందించింది వేదవల్లి. కాత్యాయని సూప్ కొంచెం తాగి మిరియాల చారులా ఉంది, ఇంకేంటో కలిపారు అంది. చెప్పుకోండి చూద్దాం వేదవల్లి కవ్వింపుగా అంది. మరో చెంచా సూప్ తాగి బియ్యం పిండి వేశారా అని అడిగింది కాత్యాయని. కాదు, కొంచెం గెంజిలో కాసిన్ని మెతుకులు మెత్తగా మెదిపాను. అయితే మీరే చేసి తీసుకొచ్చారన్నమాట, బావుంది. అమెరికాలో ఇలా చేస్తారా? అమెరికాలో నేను చూడలేదు. ఒకసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఇండియా ఇంటర్నేషనల్ సెంటర్లో భోజనానికి వెళితే ఇచ్చారు. అక్కడ బేరన్ని అడిగాను. దానిని గురించిన వివరాలు రాసున్న కాగితం తెచ్చిచ్చాడు. ఇలాంటి సూపుని బ్రిటిష్ వారికి ఎవరో ఇండియాలో ఇచ్చారట. వాళ్ళు బాగుందని మెచ్చుకున్నారట. అందుచేత అన్ని రకాల సూపులతో పాటు ఈ సూపును చేస్తున్నారట. నిజంగా రుచిగా ఉంది. నా చిన్నప్పుడు జ్వరం పడితే ఇలాగే మా అమ్మ మిరియాల చారులో మెత్తగా అన్నం కలిపి పిండి పిప్పి తీసి ఆ పల్చటి అన్నం చారు తాగించేది. ఈ సూపు తాగితే నా చిన్నతనం గుర్తుకొస్తోంది అంది కాత్యాయని.
భోజనాల దగ్గర ఎవరూ అంతగా మాట్లాడలేదు. కూర బావుంది, ఇంకాస్త వేసుకోండి లాంటి మాటలు తప్పిస్తే మరే విషయం మీద మాటలు గాని చర్చలు గాని లేవు. గోపాలకృష్ణ సాంబార్లో నంజుకోవడానికి మళ్లీ బంగాళదుంపల వేపుడు వేసుకోబోతే ఇప్పటికే రెండుసార్లు వేసుకున్నారు. బంగాళదుంప ఎక్కువ తినడం ఆరోగ్యానికి మంచిది కాదు, వడియాలు అప్పడాలు నంచుకోండి అంది కాత్యాయని. గోపాలకృష్ణ వేదవల్లి వంక చూసి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. పిల్లలిద్దరూ తల్లి అలా తండ్రికి ఆంక్షలు పెట్టడం చూసి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. గోపాల్, నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఇంత చక్కగా నిన్ను చూసుకునే భార్య దొరికింది అంది వేదవల్లి మెచ్చుకోలుగా. ఆయన అలా అనుకోరు, నేను ఇష్టమైనవేవి తిన్నవను అనుకుంటారు. పిల్లలు అంతే, వాళ్ళ ఆరోగ్యం కూడా వాళ్ళు చూసుకోరు. ఇక నాకు తప్పదు కదా అంది కాత్యాయని. భోజనాలయ్యాక గోడ గడియారం పది గంటలవడం చూసి అబ్బో పదైపోయిందే, ఇక వస్తాం అని లేచి నుంచుంది కాత్యాయని. ఒక్క క్షణం కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళింది వేదవల్లి. ఆవిడ వచ్చే వ్యవధిలో ఎదురుగా టేబుల్ మీదున్న వేదవల్లి మనోహర్ల ఫోటో దగ్గరగా వెళ్లి చూస్తూ నుంచుంది కాత్యాయని. కాని మనోహర్కి అటుపక్కన నుంచున్న తెల్లావిడెవరో ఆవిడకు అర్థం కాలేదు. ఏంటంత దీక్షగా చూస్తున్నారు? ఇటొచ్చి ఒక క్షణం కూర్చోండి అంది వేదవల్లి నౌకరుతో ట్రేలో ఏవేవో పెట్టించుకునొచ్చి. కాత్యాయని కూర్చోగానే బొట్టు పెట్టి పాలపిట్ట రంగు మైసూరు సిల్కు చీర రవిక ఒడిలో పెట్టింది. వద్దొద్దు అంటూ లేవబోయింది కాత్యాయని. హఠాత్తుగా ఆవిడంత ఖరీదుగల బట్టలు పెడితే, మొదటిసారి మా ఇంటికొచ్చారు, తీసుకోండి, ఇక ముందొచ్చినప్పుడు ఏమీ ఇవ్వనులేండి. గోపాల్, ఇది నీకు, ఇది జెంట్స్ వాచియేలే అంటూ అతని చేతికిచ్చి, ప్రమీల, ఇది నీకమ్మా, ఇది లేడీస్ వాచ్, సన్నగా ఉంది. ఇవాళ రేపు ఆడపిల్లలు పెద్ద పెద్ద వాచులు పెట్టుకుంటున్నారు కానీ నీకు అలాంటిది ఇష్టముందో లేదోనని ఇది తీసుకున్నాను. హరి, నీకేమీ ఇవ్వదలుచుకోలేదు, నీకిచ్చేది పనిష్మెంట్ అంది వేదవల్లి. పనిష్మెంటా? ఆశ్చర్యంగా అంది కాత్యాయని. మరి అంత డబ్బు పెట్టి అంత పెద్ద బొకే ఎవరు తెమ్మన్నారు? మేమిచ్చే కొద్దిపాటి జీతం మా మీదే ఖర్చు పెడితే ఎలా అంది. ఫోన్ మోగుతుంటే ఒక్క క్షణం అంటూ కొద్ది దూరంలోనే ఉన్న ఫోన్ దగ్గరికి వెళ్ళి రిసీవర్ ఎత్తింది. అటువైపు నుంచి ఎవరో మాట్లాడుతున్నారు. ఎంత వద్దనుకున్నా వినబడుతూనే ఉన్నాయి ఆవిడ మాటలందరికీ. అవును, సెల్ స్విచ్ ఆఫ్ చేశాను. మన కంపెనీ మూడవ యానివర్సరీ కదా అని గోపాల్ వాళ్ళ కుటుంబాన్ని భోజనానికి పిలిచాను. ఇంకా నయం, ఎలా మర్చిపోతాను? ఆదివారం కూడా వాళ్ళని యానివర్సరీ పేరుతో ఆఫీసుకు పిలవదలుచుకోలేదు. అందుకని రేపు సెలబ్రేట్ చేస్తాం. అందరికీ వాచీలు తెప్పించాను. పోనీలేండి రాలేకపోతే, మీరు లేరనే అందరినీ పిలవలేదు. సరే ఇవ్వండి. Rachel, how are you? Thank you అని ఫోన్ పెట్టేసి, సారీ, ఆయన దగ్గర నుంచి ఫోను.
హరి, నీకు రేపు మిగతా అందరితో పాటు ఇస్తాను అంటూ కారు వరకు వచ్చి వాళ్ళని సాదరంగా సాగనంపింది వేదవల్లి. కారులో ఎవరూ మాట్లాడుకోలేదు. ఎవరి ఆలోచనలో వారున్నారు. ఇంటికి చేరుకున్నాక కాత్యాయని పడుకోబోయే ముందు భర్తతో, మీతో నేను రావడం మంచిదైంది అంది. ఏం లేకపోతే నాకేమైనా అయిపోయేదా అన్నాడు నవ్వుతూ గోపాలకృష్ణ. ఈవిడితో ఇక భయం లేదు. కాకపోతే ఆవిడ మిమ్మల్ని గోపాలండం, మీరు ఆవిడ్ని వేద అనడం మాత్రం నాకంతగా నచ్చలేదు. ఆవిడ నాకు కాలేజీలో క్లాస్మేట్. కాలేజీలో చదువుకునే విద్యార్థులు ఒకరినొకరు మీరు అని మాట్లాడుకోరు, పూర్తి పేరు పెట్టి పిలుచుకోరు. ఆంధ్రోనా మీరిద్దరూనా అంది నవ్వును దాచుకుంటూ ఆవిడ. ఒకవేళ మేమిద్దరం ఆ రోజుల్లో దగ్గరైన వాళ్లమే అనుకో, అయితే ఇన్నేళ్ల తర్వాత నీకొచ్చిన బాధ ఏంటి? ఇప్పుడు కొత్తగా నాకేమీ బాధ లేదులేండి. నన్ను చేసుకోకపూర్వం మీరెవరితో తిరిగితే నాకేంటి? సరేలే, ఇక ఆ గొడవ మానే. నీకీ అనుమాన పిశాచం మాత్రం వదిలేటట్టు లేదు. వయసు పైబడే కొద్దీ ఆ జబ్బింకా ఉధృతమవుతోంది. మీరింత అందంగా ఉంటారు కదా, ఎవరి మనసు మీ మీద పడుతుందోనని నా భయం అంది దగ్గరగా వచ్చి కూర్చుని. పోనీలే, అంతవరకు నా మీద అపనమ్మకం లేదు, ఇతరుల మీదే నీ అనుమానం. అయినా కాత్యాయని, ఆడవాళ్లందరికీ ఇక వేరే పనేం లేదా? అందమైన మగవాడు కనబడితే వెంటపడ్డం తప్ప. నాకంటే అందంగా ఉండేవాడు కనబడితే నీ మనసు కూడా చెలుస్తుందా? ఉలికి పడింది ఆవిడ. అదేంటి అలా అన్నారు అంది ఏడుపు దిగమింగుతూ. నీలాంటి వాళ్లే మిగతా ఆడవాళ్లు కూడా. ఎందుకలా చులకనగా మాట్లాడతావు ఇతరుల గురించి? నువ్వసలు ఇల్లు దాటి బయటకు రాకపోవడం వల్ల ఇలా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావు అన్నాడు పక్కకు తిరిగి పడుకుని. కాత్యాయని ఏం మాట్లాడలేదు. కాసేపు మౌనంగా ఉండిపోయింది ఏదో ఆలోచించుకుంటూ. ఏమండి నిద్రపోయారా? నాకొక సందేహమండి అంది. ఏంటి నీ సందేహం? నాంచక త్వరగా చెప్పు, నిద్రొస్తోంది అన్నాడతను. ఏం లేదండి, ఫోటోలో భర్తకు ఇటుపక్క ఈవిడ, అటుపక్క ఆ తెల్లావిడ. ఏంటావిడ పేరు? రేచల్. ఆవిడ వీళ్లతో కలిసి నుంచుని ఉండడం ఏంటి? ఇక్కడ వేదవల్లి ఎలా ఈ కంపెనీ చూస్తోందో అమెరికాలో ఆవిడ అక్కడ కంపెనీ చూస్తోంది. ఆవిడ ఆయన పార్ట్నర్. ఆవిడ అక్కడ పార్ట్నర్ అయితే ఈవిడక్కడ పార్ట్నర్ అన్నమాట అంది నవ్వుతూ. ఎందుకా నవ్వు? ఆడవాళ్ళు పార్ట్నర్గా ఉండకూడదా? ఎందుకు ఉండకూడదు? ఆవిడ కంపెనీలోనే పార్ట్నరా, జీవితంలోనూ పార్ట్నరా అని. నీకు ఇలాంటి సందేహాలు అనుమానాలు ఎలా వస్తాయో మాకెవరికీ ఏమీ అనిపించలేదు. మీరు పిల్లలు కుర్చీలను అతుకుని కూర్చున్నారు. ఆవిడ లోపలికి వెళ్ళినప్పుడు నేను లేచి భోజనాల గదిలో మూల టేబుల్ మీదున్న వాళ్ళ ఫోటో చూశాను. అమెరికాలో ఎన్నో ఏళ్లుగా ఉన్నవాళ్లు అలా ఫోటోలు తీయించుకోవడం సాధారణమే. అయినా కాత్యాయని, నీ కళ్ళ నుంచి ఏదీ తప్పించుకోలేదే. ఏం నిశిత పరిశీలన! మగవాళ్లకంటే ఆడవాళ్లకు ఇల్లెలా పెట్టుకున్నారా అని చూడడం అలవాటు. అలా నా కంటపడింది. ఓహో, మగవాళ్లకు ఏదైనా పెడితే తినడం రావడమునా అన్నాడతను నవ్వుతూ. మీకంతా నవ్వులాటే. అక్కడ హాయిగా లొట్టలేసుకుంటూ భోజనం ఎక్కువే లాగించారు. ఇక పడుకోండి, నాకు నిద్రొస్తోంది అందావిడ ఆవులిస్తూ.